Yahweh, Rapha, Elohim, Shaddai, Jireh, Adonai will manifest himself. Glory is
నాలుగవ వాక్యంలో ఈ కుమారులు కానీ గర్భఫలం కానీ ఏ కాలంలో పొందుకోవాలో చెప్తా ఉన్నాడు. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. బలవంతుని చేతిలోని మన వాళ్ళు పిల్లల్ని పెంచేటప్పుడు ఎలా పెంచుతారంటే ఇక్కడ అక్షరార్థకమైనటువంటి అర్థాన్ని తీసుకుంటారు. అక్షరార్థకమైనటువంటి అర్థం అర్థం ఏంటి? బాణాల్లాగా పెంచేస్తే వాడు దెబ్బలాటకి వెళ్ళాడంటే నెగ్గేలాగా, మరి లేకపోతే ఆ దెబ్బలాటకి వెళ్ళిపోతే అతను విజయం సాధించేలాగా అనుకుంటాం మనం. కానీ ఇక్కడ బాణముల వంటి వారు అని అంటే ఒక బిడ్డ పుట్టింది మొదలుకొని ఆ బిడ్డ ఎదిగే వరకు కూడా తన యొక్క జీవిత కాలములో ఒక స్థాయిలో నిలబడే తర్వాత బాణము ఏ రీతిగా అయితే శత్రువును జయించి ఆ బాణం విసిరినటువంటి వాడికి రక్షణ ఇస్తుందో, ఇక్కడ మరి కుమారులు కూడా బాణాల్లాగా ఉండాలి. అనగా తన కుటుంబానికి రక్షణనిచ్చేటువంటి వాళ్ళలాగా ఉండాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పిన మాట. బిడ్డలు కుటుంబానికి రక్షణ ఇచ్చేటువంటి వారుగా, ఒక వ్యక్తి చేతిలో బాణం ఉందనంటే శత్రువు భయపడతాడు. ఈ బిడ్డను కూడా నువ్వు ఆ రీతిగా పెంచగలిగితే ఆ కుటుంబానికి రక్షకుడుగా ఉంటాడు, ఆ కుటుంబాన్ని సంరక్షించేటువంటి వాడుగా ఉంటాడు. అందుకే అంటాడు, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. ఐదో వాక్యంలో వారితో తన అంబుల పొది నింపుకున్న వాడు ధన్యుడు, అట్టివాడు సిగ్గుపడక గుమ్మములో తన విరోధులతో వాదించును. అంబుల పొది అని అంటే బాణాలు వెనకాల పెట్టుకుంటారు కదా, ఒక చిన్న తొట్టిలా ఉంటుంది, అందులో పెట్టుకుని తీస్తూ ఉంటారు. మనకిచ్చినటువంటి బిడ్డల్ని కూడా వాళ్ళు వ్యర్థమైనటువంటి రీతిలో లోకంలో కలిసిపోకుండా, లోకస్తులుగా జీవించకుండా మనం క్రమపరచబడి జీవిస్తూ ఆ బిడ్డల్ని కూడా మనం క్రమముగా పెంచాలి. దీని అర్థం అదే. అనగా నీ బిడ్డలను మరి కొంత పరిధి ఏర్పాటు చేయాలి వాళ్ళకి. నీ బిడ్డలు నిన్ను దాటిపోయేలాగా మరి వదిలేయకూడదు. నీ బిడ్డలను జాగ్రత్తగా నీ కుటుంబ వ్యవస్థలో పెట్టుకోగలిగితే ఆ బిడ్డలు బహుగా ఆశీర్వదించబడతారు. ఆ కుటుంబానికి రాబోయే కాలంలో రక్షణగా ఉంటారు. ఈ మధ్యకాలంలో మరి చాలా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ కొన్ని మాటలు మనం వింటా ఉంటాం, చూస్తూ ఉంటాం. ఒక పెద్ద ఆమె చాలా చదువుకున్నది, ఆమె భర్త చనిపోయాడు. వాళ్ళకి ఇంచుమించుగా పన్నెండు కోట్ల రూపాయల ఆస్తి ఉందట. ఎన్ని కోట్లండి? పన్నెండు కోట్ల ఆస్తి ఉంది. ముగ్గురు కుమారులు ఉన్నారు. సరే, తర్వాత ఇంత ఆస్తి అంతా వ్యర్థమవుతుంది కదా అని ఆ ముగ్గురు కుమారుల పేరు మీద నాలుగైదు కోట్లు రాసేసిందట ఆవిడ. ఇళ్ళైతే, ఇంకా స్థలాలైతే, పొలాలైతే, ఏమైతే అన్ని. అవి ఎప్పుడైతే ఆ ఆమె వాళ్ళ పేరు మీద రాసిందో ఆ వెను వెంటనే ఆస్తి అంతా స్వాధీనం చేసుకుని ఆ యొక్క భర్త లేనటువంటి ఆ తల్లినట విడిచిపెట్టేశారు వాళ్ళు. విడిచిపెట్టేస్తే ఆమె మరి వెళ్ళి ఒక వృద్ధాశ్రమంలో చేరిపోయింది. ఎంత భయంకరం అండి. కారణం ఏంటి? ఆస్తి అయితే సంపాదించారు కానీ ఆ బిడ్డలకు ప్రేమ అనేటువంటిది నేర్పలేదు. బిడ్డలకు బాల్య దినాల నుంచి మనం ప్రేమ అనేటువంటిది నేర్పగలిగితే ఆ ప్రేమ నీ వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత నిన్ను ప్రేమించేటువంటి వాడుగా, నిన్ను సంరక్షించేటువంటి వాడుగా ఉంటాడు. అదే ఆ బాణాలనంటే అదే అర్థం. కాబట్టి పిల్లలను మరి సంరక్షణలో మనం పెంచాలి. సరే, ఇక్కడ మూడవ వాక్యాన్ని నేను మరలా ఒకసారి మరి చదువుతాను. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. ఎందుచేత ఈ మాట అంటా ఉన్నాడంటే, కుమారులట స్వాస్థ్యం అట. కుమారులు ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమానికి యజమానురాలకి ఆస్తి. మనకేమి బయట భూములు ఉండక్కర్లేదు, పొలాలు ఉండక్కర్లేదు, గొప్ప గొప్ప ఇళ్ళు ఉండక్కర్లేదు. ఒక సామాన్యమైనటువంటి ఇల్లుండి, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఉండి, దావీదు గారు చెప్తా ఉంటాడు, ఈ దినాహారము నేడు మాకు దయచేయని ప్రభువారు కూడా మనకు నేర్పించిన ప్రార్థనలో ఉంది. దావీదు గారు కూడా అదే ప్రార్థన చేస్తాడు, నాకు ఎక్కువ ఇవ్వద్దు, తక్కువ ఇవ్వద్దు, ఎంత కావాలో అంతే కావాలి. మనం ఒక పాతి కేజీలు బస్తా కొంటాం, అది నలభై రోజులు నలభై ఐదు రోజులు వస్తుంది మనం తినే తిండికి. అంతేగాని పాతిక కేజీలు తెచ్చాం కదా అని ఒకరోజే వండేసి రోజు రోజు కొంచెం తీసుకుందామంటే ఉంటుందా? అది ఉండదు. అదే రీతిగా మన బిడ్డలను బాల్య దినాల నుంచి దేవుని యొక్క వాక్యములో, దైవ భయములో, ప్రార్థనలో మరి పెంచేటువంటి వారంగా మనం ఉండగలిగితే, ప్రియ దేవుని బిడ్డలారా, అది మనకి ఒక స్వాస్థ్యముగా, గొప్ప ఆస్తిగా, గొప్ప ఆస్తిగా మరి మనకు ఉండేటువంటిదిగా ఉంది. కాబట్టి ఇది ఒక బహుమానం. నేను ఇందాక ముందుగానే చెప్పాను మీకు, బైబిల్లో చాలా మంది ఎంతో కనిపెట్టిన తర్వాత కానీ వారికి బిడ్డలు పుట్టలేదు. ప్రభు దగ్గర అడిగిన తర్వాత కానీ వారికి బిడ్డలు పుట్టలేదు. కానీ పుట్టినటువంటి బిడ్డలు ఎంత లేట్ అయితే, వాళ్ళు ఎంత వేదన పడ్డారో, ఎంతగా కనిపెట్టారో, ఆ పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా ప్రయోజకులుగా మారారు. అయితే ఏ వ్యక్తి అయితే తన వివాహం అయిన తర్వాత బిడ్డలను కనుక్కున్నాడో, ఏలీ అనేటువంటి ప్రధాన యాజకుడు, తన దగ్గరికి వచ్చినటువంటి సమూయేలు రాత్రి నిద్రకాల సమయంలో మరి దేవుని యొక్క పిలుపు రాగా నా యజమానే పిలిచాడు అని ఒక ఆలోచన కలిగి చిత్తము నీ దాసుడు ఆలకిస్తా ఉన్నాడు అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. అది మొదటిసారి అయిపోయింది, రెండోసారి అయిపోయింది. ఏలియా ఏలీకి కనువిప్పు కలిగింది. పిలుచుచున్నటువంటి వాడు దేవుడైన యెహోవా కాబట్టి సెలవియ్యి అనేటువంటి మాట మరి చెప్పమని చెప్తాడు. సరే, ఈ పాఠమంతా అయిపోయింది. సమూయేలు ఏలీ యొక్క సంరక్షణలో అంత మంచి స్థితిలో ఉండడానికి కారణం ఏంటంటే, పాలు విడిచే వరకు కూడా తల్లి ఆ బిడ్డను దగ్గర పెట్టుకొని దైవ భయములో పెద్దలను గౌరవించటం, దేవుని యొక్క మందిరంలో పరిచర్య చేసేటువంటి వారు ఏ రీతిగా ఉండాలో ఇవన్నీ కూడా నేర్పించింది.
Rapha, Elohim, Shaddai, Jireh, Adonai will manifest himself.